రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వేను వింజమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నల్లగొండ్ల సుజన క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. ప్రారంభ దశలో నేడు ఒకటి, రెండు గ్రామ సచివాలయాల పరిధిలో సర్వేను ఆమె పరిశీలన చేశారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ కులగణన సర్వే ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుందన్నారు. సదరు సర్వేలో భాగంగా గ్రామ సచివాలయాల ప్రతినిధులకు, వాలంటీర్లకు ప్రజలు స్వచ్ఛందంగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రెండవ గ్రామ సచివాలయం కార్యదర్శి ఆదిరెడ్డి నాగిరెడ్డి, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రప్రథమంగా దేశంలో ఎక్కడా లేని విధంగా కులగణన సర్వే చేపట్టడం జరిగింది. ఆ సర్వే ఈరోజు అనగా పంతొమ్మిదవ తేదీ నుంచి మొదలయ్యి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రంలో ఎంత జనాభా ఉండేది అనేది కూడా స్పష్టంగా తెలి తెలియజేయడం జరుగుతుంది. ఈ సర్వే ఈరోజు స్టార్ట్ అవుతుంది. ప్రతి గ్రామ పంచాయతీలో, వింజమూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఈ సర్వేలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్ల ద్వారా ఈ సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వే చేసే సిబ్బందికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ ఈ సర్వేని ఈరోజు స్టార్ట్ చేసిన మొదటగా మనము వింజమూరు వన్ టూ సచివాలయాలని గౌరవ సర్పంచ్ వారి అధ్యక్షతన పర్యవేక్షించడం కూడా జరిగింది. ఈ సర్వే చాలా వేగంగా జరగడం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.